భీష్మ ఏకాదశి సందర్భంగా భద్రాచలం సీతారాముల ఆలయాన్ని సందర్శించారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. ఆలయ సాంప్రదాయం ప్రకారం చిన్నజీయర్ స్వామికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు ఈవో రమాదేవి, ఆలయ అర్చకులు. స్వామివారి దర్శనం అనంతరం గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు చిన్నజీయర్ స్వామి. సీతారాముల స్వాములకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆలయంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించి స్వామివారి జ్ఞాపిక, లడ్డూ ప్రసాదాలను చిన్నజీయర్ స్వామికి అందజేశారు ఆలయ అర్చకులు. భీష్మ ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు చిన్నజీయర్ స్వామి.
ఈవేళ మన స్వామి సన్నిధానంలో ఈవేళ అవతరించిన ఒక అద్భుతమైనటువంటి భగవన్ నామాన్ని, ఒక భగవన్ మంత్రాన్ని, ఒక సుదీర్ఘమైనటువంటి మంత్రాన్ని, సహస్ర మాలా మంత్రాన్ని మనం అందరం కలిసి స్మరించబోతున్నాం.